బిజినెస్లో దీవించు ప్రభా, బిజినెస్లో దీవించు ప్రభా, బిజినెస్లో విస్తరింపజేయి ప్రభా, బిజినెస్లో దీవించు ప్రభా, బిజినెస్లో దీవించు ప్రభా అని బిజినెస్లో విస్తరిస్తూనే ఉంటావు. కానీ మనీ అన్న దాని మీద నీకు శ్రద్ధ లేదు, అసలు ఆలో ఆలోచనే లేదు. బిజినెస్ వస్తే డబ్బు వస్తుంది కదా అనుకుంటున్నావు. బిజినెస్ చేసే వాళ్ళందరికీ డబ్బులు రావట్లేదండి. చదువు వస్తే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వస్తే డబ్బులు వస్తాయి కదా అనుకుంటున్నావు. చాలామంది నెలకి సంవత్సరం రోజులు చేసినంత పని చేస్తున్నారు, కానీ పది రోజులు సరిపోయే ఇన్కమే వస్తూ ఉంది. నీకు కావాల్సింది జాబు, నీకు కావాల్సిన బిజినెస్, నీకు కావాల్సింది ఉద్యోగము, ఇంకొకటి ఇంకొకటి కాదు. నీకు కావాల్సింది డబ్బు, మనీ కావాలి నీకు, ఇన్కమ్ కావాలి. దేవుణ్ణి ఏమడగాలి? వర్క్ అడగొద్దు, ఇన్కమ్ అడుగు. నువ్వు కనుక ఇన్కమ్ అడగకుండా వర్క్ అడిగితే వర్క్ చేపించుకుంటారు, కానీ నీ దగ్గర డబ్బు ఉండదు. మళ్ళీ అప్పుడు మొరపెట్టి కన్నీరు గార్చి, నాయన ఉద్యోగం వచ్చింది కానీ డబ్బులు రావట్లేదు ప్రభా. మళ్ళీ అల్టిమేట్గా నువ్వు వచ్చి ల్యాండ్ అవ్వాల్సింది ఎక్కడ? నువ్వు బిజినెస్ చేసినా ఏం చేసినా సరే నీ ఇన్కమ్ అనేది, నీ ఆదాయం అనేది నీకు తిరిగి కట్టే అవసరం లేదు. ఒక స్టేజ్కి వెళ్తే అప్పులు బాగా పుడతాయండి. ఒక స్టేజ్కి వెళ్తే అప్పులు బాగా పుడతాయి. ఎవరైనా అప్పు ఇవ్వడానికి రెడీ అవుతారు, కానీ ఆ ట్రాప్లో పడొద్దు. నీకు కావాల్సింది ఇన్కమ్. ఇన్కమ్ ద్వారా నీవు అప్పులో నుంచి బయటకు వస్తావు. నీకు అప్పు పుడుతుంది కాబట్టి అప్పు పుట్టడం కొరకు చాలామంది ప్రార్థన చేస్తారండి. బ్యాంక్కి లోన్ కొరకు ప్రార్థన చేస్తారు. ఈ అప్పు తీరడానికి ఇంకొక అప్పు గురించి ప్రార్థన చేస్తారు. కానీ దేవుడు తిరిగి కట్టే అవసరం లేని డబ్బు గురించి నువ్వు అడగాలి. నువ్వు తిరిగి కట్టాల్సిన అవసరం ఉండకూడదు. ఆ డబ్బు మీద నువ్వే బాస్ అయి ఉండాలి. ఫస్ట్ థింగ్, ఈ ఇది క్రైస్తవునిగా నీకు ఉండాల్సిన గోల్.